రాజకీయ విషసర్పాల కోరల్లో చిక్కుకొని దుర్మార్గు పాలన చక్రాల కింద నలిగిపోతూ టిప్పు లాంటి నిజం ఐదు సంవత్సరాలు అయిపోయింది ఆలోచన చేయండి ఒకటి కాదు రెండు కాదు వివేకానందరెడ్డి గారి హత్య జరిగే ఐదు సంవత్సరాలు అయిపోయింది క్రూరాతి క్రూరంగా ఆయన ఒంటి మీద ఎన్ని గొడ్డలు వేట్లున్నాయో ఆయన ఒంటి మీద రుజువులు ఉన్నాయి ఘోరంగా నరికి చంపడం జరిగింది సమాజంలో పెద్ద మనిషి సమాజంలో మంచి మనిషి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఎంతగానో ప్రేమించిన తమ్ముడు అలాంటి ఆయన విషయంలోనే ఐదేళ్ళు సంవత్సరాలు గడిచినా కూడా న్యాయం జరగలేదు ఈ రోజు వరకు కూడా హత్య చేసిన వాళ్లకు శిక్ష పడలేదు ఇక అంతటి మనిషికి కూడా న్యాయం జరగకపోతే హంతకులకు శిక్ష పడకపోతే ఇక సమాజంలో సామాన్యుల పరిస్థితి ఏమిటి సామాన్యుల విషయంలో న్యాయం జరుగుతుంది అని సమాజం నమ్మే పరిస్థితి ఉండాలి అంటే ఈపాటికి ఎప్పుడో హంతకులను గుర్తించుండాలి వాళ్ళకు శిక్ష కూడా వేసుండాలి కానీ ఐదు సంవత్సరాలు గడిచినా కూడా ఈ రోజు వరకు కూడా హంతకులకు శిక్ష పడనే లేదు హత్య జరిగిన రోజున మాకు చెప్పిన విషయం చిన్నాన హార్ట్ అటాక్తో చనిపోయాడు అని సాక్షి కూడా వివేకానందరెడ్డి గారు హార్ట్ అటాక్తో మరణించారు అని చెప్పుకుంటూనే వచ్చింది తీరా మేము ఇంట్లోంచి బయలుదేరేంత వరకు కూడా ఇది హార్ట్ అటాక్తో చనిపోలేదు హత్య జరిగింది అన్న విషయం మాకు తెలియదు వచ్చి చూసిన తర్వాత కానీ ఇంత ఘోరంగా చిన్నానను హత్య చేశారు అన్న విషయం మాకు తెలియదు ఆ రోజు హత్య జరిగిన రోజు హత్య పనాలు పలాని వాళ్ళు చేశారని కానీ ఫలాని వాళ్ళు చేయించారు అన్న గాని ఈ విషయాలు ఏవీ తెలిసే పరిస్థితి లేదు కానీ ఈ రోజున హత్య చేసింది ఎవరో కాదు బంధువులే అని అన్ని సాక్ష్యాలు వేలెత్తి చూపుతున్నాయి గూగుల్ మ్యాప్స్ అయితేనేమి కాల్ రికార్డ్స్ అయితేనేమి వాంగ్మూలాలు అయితేనేమి ఇవన్నీ హత్య చేసిన వాళ్ళు వీళ్ళు అని వేలెత్తి చూపుతున్నా ఈ రోజుటి వరకు కూడా హత్య చేసిన వాళ్లకు హత్య చేయించిన వాళ్ళకు శిక్ష పడలేదు కేసుకు కొలిక్కి రాలేదు కేసు అసలు ముందడుగు వేయలేదు ఎందుకని ఎందుకంటే అన్నాని పిలిపించుకున్నవాడే అన్నాన్ని పిలిపించుకున్నవాడే ఈరోజు హంతకులకు రక్షణ కల్పిస్తున్నాడు కాబట్టి ఈ రోజు వరకు కూడా చిన్నాన్న విషయంలో న్యాయం జరగలేదు చిన్నమ్మ సౌభాగ్యమ్మ బిడ్డ సునీత చిన్నాన చావుతో అందరికంటే ఎక్కువ నష్టపోయింది చిన్నమ్మ సునీత సౌభాగ్యమ్మ గారు సునీత రెడ్డి గారు బాధితులు బాధితులు అన్న సానుభూతి లేకపోగా బాధితులకు భరోసా ఇవ్వాలి అన్న ఆలోచన లేకపోగా అదే సునీత కుటుంబం హత్య చేసింది అని ఆరోపిస్తున్నారే ఇది మీ మనస్సాక్షి అయినా ఎలా ఒప్పుకుంటుంది అని అడుగుతున్నాం ఒకసారి అద్దం ముందు నించొని హత్య చేసింది సునీత సునీత కుటుంబమా అని ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి అద్దం ఏం సమాధానం చెప్తుందో మీ మనస్సాక్షి ఏం సమాధానం చెప్తుందో ఒకసారి మనసు పెట్టి వినండి ఆఖరికి ఇంతగా దిగజారిపోతారు అని ఎవరు ఊహించలేదు పైనేమో రాజశేఖర రెడ్డి గారి ఫోటో సాక్షిలో పైనేమో రాజశేఖర రెడ్డి గారి ఫోటో కిందేమో ఆయన అంతగా ప్రేమించిన అంత నమ్మకంగా ఆయన కోసం పనిచేసిన తమ్ముడిని క్యారెక్టర్ అసాసినేషన్ ఇది న్యాయమేనా మీకోసం పనిచేసినప్పుడు కనిపించలేదా రాజ్ వివేకానంద రెడ్డి గారి క్యారెక్టర్ పోయేంత రాత్రి వరకు కూడా వైసీపీ కోసమే క్యాంపెయిన్ చేశాడు కదా వైసీపీ నిలబెట్టిన అభ్యర్థులను ఆయన అంగీకరించకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని గౌరవించి అదే వైసీపీ కోసమే క్యాంపెయిన్ చేసిన వ్యక్తి ఆ రోజు మీకు కనిపించలేదురా రెడ్డి క్యారెక్టర్ కానీ ఈరోజు పైనేమో రాజశేఖర రెడ్డి గారి బొమ్మ కిందేమో వివేకానంద రెడ్డి క్యారెక్టర్ అసాసినేషన్ భావ్యమేనా మనుషులేనా అంతటితో ఆగారా సోషల్ మీడియాలో ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా బెదిరించారు బూతులు తిట్టారు తోడబుట్టిన చెల్లెళ్ళు అని చూడకుండా అవమానించారు అన్నిటినీ తట్టుకుంది సునీత అన్నిటినీ తట్టుకుంది సునీత ఈరోజు నిలబడింది సునీత ఎంతమంది చూసాం ఇన్ని సంవత్సరాలలో సునీత న్యాయం జరగాలి అని నిజానిజాలు తేలాలని హంతకు శిక్ష పడాలి అని తిరగని చోటు లేదు తట్టని తలుపు లేదు నిజంగానే సునీతే తన కుటుంబమే హత్య చేసుంటే ఈ కేసుని ఇంత పర్స్యూ చేయాల్సిన అవసరం సునీతకేమిటి సునీతే కనుక తన కుటుంబమే కనుక హత్య చేస్తుంటే మరి మీకు అధికారంలోకి వచ్చారు కదా రెండు వేల పంతొమ్మిదిలో కేసు మీ చేతుల్లోనే ఉన్నింది కదా మరి మీరు అప్పుడు సునీతను ఎందుకు అరెస్ట్ చేయలేదు సునీత కుటుంబాన్ని ఎందుకు ప్రశ్నించలేదు ఎందుకంటే దోషులెవరో నిర్దోషులెవరో మీకు తెలుసు కాబట్టి మీ మనస్సాక్షికి తెలుసు కాబట్టి సునీత రాజశేఖర రెడ్డి గారి తమ్ముడి బిడ్డ అసలు రాజశేఖర రెడ్డి గారు తోబుట్టుల్ని ఎలా చూసుకున్నారో మీకు తెలియదా రాజశేఖర రెడ్డి గారు తోబుట్టుల కోసం ఎంత చేశాడో మీకు తెలియదా మరి మీరు రాజశేఖర రెడ్డి గారి వారసులే కదా రెడ్డి గారు తన తోబుట్టులకు ఒక అండగా ఒక కొండగా నిలబడలేదా మరి జగనన్న గారు ఏం చేస్తున్నారు సునీత సామాన్యమైన సునీత గారు డాక్టర్ సునీత డాక్టర్ సునీత సునీత ఒక డాక్టర్గా తనకంటూ ఒక స్థానం సంపాదించుకుంటుంది సంపాదించుకుంది ఒక డాక్టర్గా తన హస్తవాతి వాసి అయితే ఏమి తన పరిజ్ఞానం వల్ల అయితేనేమి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో తనకంటూ ఒక పేరు సంపాదించుకుంది కానీ గత సంవత్స ఐదు సంవత్సరాలుగా సునీతను చూసిన ప్రతిసారి నాకు అవేవీ గుర్తురావు సునీతను చూసిన ప్రతిసారి నా గుండెల్లో అంతులేని బాధ అంతే సమాధానం సమానంగా ఉద్రేకం న్యాయం జరగలేదు అన్న కోపం చిన్నాన ఆత్మకు శాంతి కలగలేదు అన్న ఆవేదన అందుకే సునీతకు మాటిస్తున్నా చిన్నమ్మకు మాటిస్తున్నా ఎవరు నిలబడినా నిలబడకపోయినా రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీకు అండగా ఉంది సునీత చేస్తున్న ఈ పోరాటంలో సునీతకు నేను బలమైత సునీత హత్య చేసిన వారికి శిక్ష పడాలి అని చేస్తున్న ఈ న్యాయ పోరాటంలో ధర్మ పోరాటంలో సునీతకు నేను ఒక ఆయుధమైత ఈ మట్టి మీద పుట్ట ఇదే మట్టి మీద పుట్ట ఈ గడ్డ సాక్షిగా మాటిస్తున్నా ఎవరు నిలబడినా ఎవరు నిలబడకపోయినా సునీత పక్షాన రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడి ఉంది ఇది రాజకీయాల కోసం చేస్తున్నది కాదు అధికారం కోసం చేస్తున్నది కాదు వారసత్వం కోసం చేస్తున్నది కాదు ఆస్తి కోసం చేస్తున్నది అంతకంటే కాదు ఇది ఈ సమరం చేస్తున్నది న్యాయం కోసం తండ్రి చావు కోసం కొట్లాడుతున్నా న్యాయం జరగాలి అని కొట్లాడుతున్న ఒక బిడ్డ కోసం భర్తను క్రూరాతికూరంగా కోల్పోయిన ఒక విధవరాలి కోసం చిన్నాన ఆత్మశాంతి కోసం చేస్తున్నాను